దేవా
వీరాంధుడమన్య సోదరుల వీరగాథ నేడు.
ఓహో
దేవా.
దేవిశాలుడు తెలుగు యోధుడు సీతారామరాజే. ఓహో చిన్ననాడట నన్ను విద్యలందారి తేరినాడా.
మిత్రులారా, షేక్ నాజర్ వర్ధంతి ఫిబ్రవరి ఇరవై రెండు సందర్భంగా వారి జీవిత విశేషాలను గురించి తెలుసుకుందాం. హరికథకు ఆదిభట్ల ఎలాంటి వాడో బుర్రకథకు నాజర్ అలాంటి వాడు అని ప్రశంసలు పొంది బుర్రకథ పితామహుడుగా పేరొందిన షేక్ నాజర్ బుర్రకథ కళాకారుడు మాత్రమే కాకుండా నటుడు, ప్రజా రచయిత, గాయకుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఈయన గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామంలో ఓ పేద దూదేకుల ముస్లిం కుటుంబంలో జన్మించారు. షేక్ నాజర్ అసలు పేరు నాజర్ వలీ. తండ్రి నాజర్ను సన్నాయి కళాకారుడుగా తీర్చిదిద్దాలని ప్రయత్నించినా వారి పేదరికం అడ్డుపడింది. పాఠశాల స్థాయిలో ఎనిమిదేళ్ల వయసులోనే స్కూలు వార్షికోత్సవంలోనే ద్రోణ పాత్రకు జీవం పోశాడు. దాన్ని గమనించిన ప్రముఖ హార్మోనిస్ట్ ఖాదర్ని ప్రశంసించాడు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తెనాలిలో ఉన్న బాలరత్న సభ డ్రామా ట్రూప్లో సభ్యుడిగా చేరి నాటకాలాడి మంచి పేరు గడించాడు. నాటకాలలో పాత్రలు వేయడానికి సంగీత జ్ఞానము అవసరమని కర్ణాటక సంగీతాన్ని అభ్యసించాడు. చిన్నతనంలోనే తండ్రి మరణించడంతో సొంత ఊర్లో దర్జీగా మారి చిన్నపిల్లలకు సంగీత పాఠాలు చెబుతూ సంసారాన్ని నెట్టుకొచ్చేవాడు. కమ్యూనిస్టు పార్టీ వారు నిర్వహించిన పాటల పోటీలో పాల్గొని ప్రథమ బహుమతి పొంది పిదప కమ్యూనిస్టు పార్టీలో చేరాడు. ఆర్యమత సిద్ధాంతాన్ని నచ్చి మాంసాహారాన్ని మానేశాడు, నాస్తికుడయ్యాడు. ఆనాటి ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు వేములపల్లి శ్రీకృష్ణ గారు నాజర్ను గుంటూరు తీసుకువచ్చి బుర్రకథ నేర్చుకుంటే ప్రచారానికి బాగుంటుందని నిర్ణయించారు. వేపూరి రామకోటి కథకుడు, నాజర్ హాస్యం, ముక్కామల పురుషోత్తం రాజకీయవంతులుగా దళం ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ప్రాచీన జానపద కళారూపమైన బుర్రకథకు కొత్త జీవం పోసి మెరుగులు దిద్ది ప్రత్యేక ఆహార్యంతో తగిన హావభావాలతో ఎన్నో ప్రదర్శనలిచ్చి బుర్రకథ ప్రక్రియకు విస్తృత ప్రచారం కల్పించారు.
తమున పాపికొండ కామాలుడు వచ్చాడా.
సోదరుల వీరగాథ నేడు
మహాప్రభో మన్య ప్రజలు పడు బాధల గాథలు అన్నీ విన్నాడా.
బడాబడి
తదిగినదో కట్టు కట్టి మీరంతా ఒకటై కదలాలన్నాడా. వావా పట్టుబట్టి ఆ మన్యవాసులను దిట్టపరచినాడా.
పంతొమ్మిది వందల నలభై నాలుగులో బెంగాల్లో వచ్చిన కరువు పరిస్థితులను తెలియజేసే విధంగా డొక్కల కరువు అనే బుర్రకథను రచించి తోటి మనిషికి సహాయపడవలసిందిగా తన వంతు ప్రచారం కొనసాగించాడు. ఈ గండపెండేరాలు, ఊరేగింపులు, సన్మానాలు, పద్మశ్రీలు అన్నీ కలిపి నాకు జనం వేసి ఒక్క ఈలతో సాటి కాదు అని తన కళను ప్రజా ప్రయోజనానికే అంకితం చేసిన ప్రజా కళాకారుడు, మహానుభావుడు. తెనాలిలోని బాలరత్న నాటక సమాజంలో ప్రారంభమైన నాజర్ కథా కథన ప్రస్థానం నాలుగు దశాబ్దాలు సాగింది. వీరిని పంతొమ్మిది వందల నలభైవ దశకంలో కమ్యూనిస్ట్ పార్టీ పల్లెలలో తమ పార్టీ ప్రచారానికి ఉపయోగించింది. పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, ప్రహ్లాద, క్రీస్తు, బెంగాల్ కరువు మొదలైన ఇతివృత్తాలతో సమకాలీన రాజకీయాలు జోడించి బుర్రకథలు రూపొందించాడు. కొంతకాలం విరసం సభ్యుడు. కాషాయ రంగు పైజామా, కుర్తా, నడుముకు ఎర్రని బెల్టు లాంటి వస్త్రము అనే ఆహార్యాన్ని బుర్రకథా కళాకారుడికి సూచించినది నాజర్. ఈ వస్త్రపు రంగుల గురించి ప్రస్తావిస్తూ కాషాయ రంగు శాంతికి, ఎరుపు విప్లవానికి గుర్తుగా భావించాలని ఆయన అంటాడు. స్వాతంత్రోద్యమంలో పాల్గొని నాజర్ ఏడు సార్లు జైలు జీవితం అనుభవించాడు.
రాముడై బగ్గు భగ్గునే పండ్లు పటపటా
అహిలేతరా సై నేహమండరా సై అనురానా ఫలానంటి భయ తమ్ముడా సై నేడు ఫలానోయ్ దాదానా ఏ బిల్చరా సై లేచరా సై ఉన్నాడురా సై ఏ బట్టారా ఫలానంటి భయ తమ్ముడా సై నేడు ఫలానోయ్ దాదానా చూచరా సై ఇంచిందిరా సై
కంఠం దొరనే మల్లు దొరలే ఆజ్ఞలందుకున్నాడు ఆయుధాలు చేపట్టారా. ఏ తల్ల సేనలందు ఒళ్ళు పులకరించిందిరా. సదక్కడోం ఢంకా ధరం రోజిందా పుట్టాల మేతల రేగిందా.
ఫలానంటి భయ తమ్ముడా మేలు ఫలానోయ్ దాదానా
కుండల నిండా కోయలురా బండ బండకో బాణమురా.
ఫలానంటి భయ తమ్ముడా మేలు ఫలానోయ్ దాదానా
చెంచులురా పుట్టబగిలినట్లున్నారా.
ఫలానంటి భయ తమ్ముడా
ప్రజా కళాకారుడుగా, బుర్రకథ పితామహుడుగా ఎదిగినవాడు అంగాంగ విన్యాసాల ద్వారా, ఆటపాట ద్వారా జాతిని మేల్కొలిపి ఉత్తేజపరిచిన మహనీయుడు షేక్ నాజర్. నాజర్ కథ చెప్తుంటే శృంగారం రసరంజకంగా గిలిగింతలు పెడుతుంది. హాస్యం నవ్వుల పువ్వులను పూయిస్తుంది. వీరం మహోద్రేకంగా పరవళ్లు తొక్కుతుంది. కరుణం కన్నీళ్లను దారగా కురిపిస్తుంది. అగ్గిరాముడు, భలే బావా, నిలువు దోపిడి, పెత్తందారులు, మనుషులంతా ఒక్కటే సినిమాల్లో నాజర్ బుర్రకథలు కనిపిస్తాయి. పూలరంగడి సినిమాలో అక్కినేనికి నేర్పించారు. చాలామందికి ఈ గాంధర్వ విద్య నేర్పాడు. ఆయన గళ గాంభీర్యాన్ని, మాధుర్యాన్ని గమనించి వివసులైన సినీ సంగీత దర్శకులు ఎస్ రాజేశ్వరరావు సినీ రంగంలో స్థిరపడమని కోరినా ఆ లోకం తన లోకం కాదని సవినయంగా చెప్పి జానపదమే తన పదమని బుర్రకథలు చెప్పుకుంటూ జనంతో మమేకమై జీవితాంతం ప్రజా కళాకారుడుగా తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆసామి నాటకాన్ని రచించాడు. పద్దెనిమిదవ ఆంధ్ర నాటక కళా పరిషత్ పోటీల్లో ఆసామి నాటకం ప్రథమ బహుమతి పొందింది. నాజర్ జీవిత చరిత్రను అంగడాల వెంకటరమణమూర్తి అనే ఆయన పింజారి అనే పుస్తకంగా ప్రచురించారు. అది నాజర్ ఆత్మకథ. గ్రంథమే అయినా తన పుట్టు పూర్వోత్తరాలు, కుటుంబం, బంధువర్గం, వాతావరణం, తాను అక్షరం ముక్క నేర్చుకోవడం కోసం ఎన్ని కష్టాలు పడింది, ఆటాపాట నేర్వడానికి ఎన్ని గడపలు తొక్కింది, అన్నం ముద్ద కోసం ఎన్ని తిప్పలు పడింది, చివరికి కమ్యూనిస్టు పార్టీ తన దిశ ఎలా మార్చింది, అవగాహన క్షేత్రం ఎంతగా విశాలం చేసింది వివరించాడు. అందులో ఎవరు తనను చేరదీసింది, అన్నం పెట్టింది, విద్య నేర్పింది, మహాపండితుల నుండి తనకంటే విద్యలో చిన్నవారైన వంతల నుండి తానేం నేర్చుకున్నది సవివరంగా చెప్పుకున్నాడు. జాతి జీవితం, కళా పరిణామం, చరిత్ర, మానవ పరిణామక్రమం, సాంస్కృతిక చరిత్రల వెనుక దాగి ఉన్న ఈ గ్రంథములో వివరిస్తాడు.
కాపురాలు ఏ చెరోగిరో పడి చేద్దామన్నా ఎట్లాగీ కాపురాలు, ఎన్నాలి కాపురాలు, ఏ చెరోగిరో పడి చేద్దామన్నా ఎట్లాగీ కాపురాలు. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. గాలి కొంపలు గాలి కుండలు చాలి చాలని కూలి గింజలు. ఎన్నాలి కాపురాలు? ఏ చెరో గిరో పని చేద్దామన్నా ఎట్లాగి కాపురాలు? చెలన్నీ మా చెమటతో తడిపి నేల బురదల నాటులు నాటి, చెలన్నీ మా చెమటతో తడిపి నేల బురదల నాటులు నాటి, కొన ప్రాణం ఇల్లు చేరితే పిల్లలు తింటే తల్లిల పస్తు. ఎన్నాలి కాపురాలు? ఏ చెరో గిరో పడి చేద్దామన్నా ఎట్లాది కాపురాలు? ఉప్పుంటే పప్పుండదురన్నా, ఇప్పుడు అప్పు ఎవరిస్తారన్నా? ఉప్పుంటే పప్పుండదురన్నా, ఎప్పుడు అప్పు ఎవరిస్తారన్నా? పూట పూటకు శాట పట్టుకొని గడప గడప గాలించేదట్లా? ఎన్నాలి కాపురాలు? ఏ చెరో గిరో పడి చేద్దామన్నా ఎట్లాగి కాపురాలు? పార పనులతో తారక మారి సత్తువ కొద్దీ కత్తువ తొక్కి, పార పనులతో తారక మారి సత్తువ కొద్దీ కత్తువ తొక్కి, శతమతమై మెతుకులకొస్తే కుండడుకున కూడుండదు రన్నా. ఎన్నాలి కాపురాలు? ఏ చెరో గిరో పడి చేద్దామన్నా ఎట్లాగి కాపురాలు? ఎన్నాలి కాపురాలు? ఏ చెరో గిరో పడి చేద్దామన్నా ఎట్లాగి కాపురాలు? ఎట్లాగి కాపురాలు? ఎట్లాగి కాపురాలు?
సత్తెనపల్లి తాలూకా గారపాడులో అత్తవారింట ఉండగా చుట్టుపక్కల గ్రామాల యువకులతో ఎక్కువగా పరిచయం ఏర్పడింది. నాటక దళాలను తయారు చేస్తూ పార్టీ సభ్యులు పరిచయమయ్యారు. వారు నాకు రాజకీయ పుస్తకాలు, స్వతంత్ర భారత్ పత్రిక ఇచ్చేవారు. స్వతంత్ర భారత్ పత్రిక చదువుతుంటే కమ్యూనిస్టు పార్టీ కష్టజీవుల పార్టీ అని, స్వాతంత్ర్యం కోసం, కూలీ రైతుల అభివృద్ధి కోసం ఎడతెగకుండా నిరంతరం పనిచేస్తున్న పార్టీ అని భావం కలిగింది. అక్కడ నుంచి ఎక్కువగా రాజకీయ పుస్తకాల చదవను ఆరంభించా. ఇంకేముంది, కమ్యూనిస్టు పుస్తకాలను చదువుతున్నాడు మీ అబ్బాయి, పోలీసులు పట్టుకుపోతారమ్మో అని ఎవరో మా తల్లిని భయపెట్టారు.
ఒకనాడు గోర్కీ రాసిన అమ్మ చదువుతుండగా గోల చేయడం మొదలుపెట్టింది మా అమ్మ. గోర్కీ అమ్మ కూడా తన కొడుకు పావెన్ల గురించి సరిగ్గా ఇలాగే భయపడింది మొదట్లో. పర్వాలేదులే అమ్మా అని మా అమ్మకు ధైర్యం చెప్పి గోర్కీ అమ్మను పూర్తిగా తెలుసుకున్నా. నా జోలీ సంచి, దున్నల నాగలి, కూలీ చెమట, కుట్టు పని బుర్రలో ఒక్కసారి గిర్రున తిరిగాయి. పావెల్ను జ్ఞాపకముంచుకున్నా. పార్టీ కరపత్రాలను ఎక్కువగా చదవనారంభించా. క్రమేణా పార్టీ అంటే అభిమానం ఎక్కువయ్యింది. పంతొమ్మిది వందల నలభై మూడులో తెనాలిలో జరిగిన జిల్లా పార్టీ మహాసభకు, గుంటూరు తాలూకా పార్టీ సభకు వెళ్ళా. ఆ సభల్లో పాటలు కూడా పాడా. పార్టీ సభ్యులు ప్రదర్శించిన వివిధ రకాల ప్రదర్శనలను చూశా. అవి నన్నెంతో ఉత్తేజపరిచాయి. వివిధ కళారూపాలను ప్రదర్శించవలసింది పొట్టకూటి కోసం కాదని ప్రజల కోసమనే తెలుసుకున్నా. ఇంతవరకు నేను ఆడిన నాటకాలకు, పార్టీ సభ్యులిచ్చే ప్రదర్శనలకు ఉన్న తేడాను గ్రహించా. నేను ఆడిన నాటకాలలో లాగా వీటిలో భగవంతుని సాక్షాత్కారాలు లేవు, కైలాసం అసలే లేదు. కానీ మానవ ప్రపంచం ఉంది. వివిధ కళారూపాలను అభివృద్ధిపరిచి వాటి ద్వారా ప్రజా సామాన్యములో చైతన్యాన్ని పెంపొందించాలనే కమ్యూనిస్టు పార్టీ ఆశయాన్ని తెలుసుకున్నా. చిన్ననాటి నుండి కళలంటే నాకున్న ప్రీతి, నిరుపేదలు అనుభవించే కష్టాల అనుభవం నా స్థానం ఎక్కడో చూపించాయి. వెంటలో వెంటనే పార్టీలో చేరా. వివిధ రకాల కళా ప్రదర్శనలు నేర్చుకుని ప్రదర్శించా. తోటి కామ్రేడ్స్ బుర్రకథలు చెబుతున్నారు, నేను మాత్రం ఎందుకు చెప్పకూడదనే పట్టుదల కలిగింది. దాంతో ఒక దళాన్ని తయారు చేసుకుని బెంగాల్ కరువు, ఇంకా అనేక బుర్రకథలను తయారు చేశాం. లక్షలాది మంది ప్రజల్లోకి స్వాతంత్ర సందేశాన్ని తీసుకువెళ్ళగలిగాం. ఈ విధంగా ప్రజాసేవ చేసే భాగ్యం నాకు కలిగించింది పార్టీ. పూట కూటికి గతిలేని పేద ముస్లిం కుటుంబంలో పుట్టి అష్ట కష్టాలు పడిన నాకు చిన్ననాటి నుండి ఎన్ని నాటకాలాడినా ఊరు పేరు లేని నాకు ఇన్ని గౌరవ మర్యాదలు ఎలా కలుగుతున్నాయి? ఎలా ప్రజాసేవ చేయగలుగుతున్నాను? నాకు రాజకీయాలు నేర్పి చైతన్యాన్ని కలిగించి అన్ని విధాల అభివృద్ధి చేసి కష్టజీవుల పార్టీ కమ్యూనిస్టు పార్టీ నా జీవితాన్ని తీర్చిదిద్దింది కనుకనే కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్.
ధనేలు మని మోటే
వావా వినరామాంధ్రుల మంగ సోదరుల వీరగాథనేడు.
కవట్టు హైతరులు ఇద్దరు తల తల ధరణికి దొల్లారా.
వావా వినరామాంధ్రుల మంగ సోదరుల వీరగాథనేడు.
శరవేగంబున రామరాజు ఆ శత్రు సేననెదురే.
వావా వినరామాంధ్రుల మంగ సోదరుల వీరగాథనేడు.
మీద వీరుల రొమ్ములు కొమ్మి చెమ్ముతుండ.
వావా వినరామాంధ్రుల మంగ సోదరుల వీరగాథనేడు.
ఓ నెత్తురు చుమ్ముత తలలు మొండములు దొర్లాడుచునుండా.
వావా వినరామాంధ్రుల మంగ సోదరుల
అబ్బా
రంగస్థల మహానటుడు బళ్ళారి రాఘవాచార్యులు నాజరు బుర్రకథ విని అమితానందంతో బళ్ళారికి ఆహ్వానించడం, మద్రాసులో ప్రదర్శన చూసిన డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావు నాజరును అభినందిస్తూ కౌగిలించుకోవడం, ప్రముఖ పాత్రికేయుడు కె అబ్బాస్ నాజరును ఆంధ్ర అమర్ షేక్ అని అభివర్ణించడం, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య నాజరు ప్రజాభాషకు ముగ్ధుడై నా బిడ్డడు ఎంత ఎదిగిపోయాడో అని ఆలింగనం చేసుకోవడం నాజరు సాధించిన కళాప్రతిభకు తిరుగులేని నిదర్శనాలు. నాటకాల్లో బుర్రకథ బ్రహ్మ నాజర్ దగ్గర శిక్షణ తీసుకోవడం నా నట జీవితానికి పట్టం కట్టింది అని నటి జమున చెబుతుంది. అలాగే ఎన్టీ రామారావు గారు నేను మీ ఫ్యాన్ని అని నాజర్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆంధ్ర నాటక అకాడమీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఉత్తమ కళాకారుడు అవార్డుతో సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో నాజరును సత్కరించింది. కళాకారుడుగా, బుర్రకథ పితామహుడిగా ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించినప్పటికీ మరణించే వరకు కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండున అంగళూరులో మరణించారు షేక్ నాజర్.
జయము నెరవేరనిదే నిదురబోము రల్లా. అయ్యయ్యో దేవనందనాల ముక్కోటాంధుల మన్నాలీకు మొగరిల్లి నామో అన్నా. అయ్యయ్యో తందానా దేవనందనానా తరిగిట్టజం సరిత.
నా వీడియోలు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.